ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P four కార్యక్రమం ద్వారా కావలి రెడ్ క్రాస్ సొసైటీ కావలి శాఖ ఆధ్వర్యంలో విస్తృతంగా సహాయక సేవలు అందిస్తున్నట్లు కావలి ఆర్డీఓ వంశీకృష్ణ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి రెడ్ క్రాస్ కార్యాలయంలో కావలి చెరువుకట్ట సంఘం ఒంటరి మహిళలకు నిత్యావసర సరుకులను రెడ్ క్రాస్ కావలి పాలక మండలి సభ్యులు మరియు విపత్తు నిర్వహణ సలహాదారులు జనిగర్ల మనోహర్ దాతృత్వంతో ఆర్డీఓ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ వంశీకృష్ణ, రెడ్ క్రాస్ చైర్మన్లు రవిప్రకాష్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు రవికుమార్, జిల్లా పాలక మండలి సభ్యులు కలికి శ్రీహరి, బెజవాడ ప్రసన్నకుమార్, ముప్పై ఆరవ వార్డు సచివాలయం వెల్ఫేర్ సెక్రటరీ విజయకుమార్ తదితరులు ఉన్నారు.
సో మనకి ఈ కావలి రెడ్ క్రాస్ తరపు నుంచి ఈ రోజు నలభై రెండు ఫ్యామిలీస్ మన కావలి రెడ్ క్రాస్ వచ్చేసి అడాప్ట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇది మన P four programme కింద వీళ్ళని అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ నలభై రెండు ఫ్యామిలీస్కి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ రోజు అయితే సరుకులు ఇస్తున్నారండి. వీటి దీనితో పాటు రెడ్ క్రాస్ అనే సంస్థ ఏదైతే ఉందో, మన సంస్థ ఏదైతే ఉందో అన్ని రకాల ముందు ఉంటుంది. దీంట్లో కూడా ఈ నలభై రెండు ఫ్యామిలీస్ కూడా వాళ్ళ వాళ్ళకి నిత్యావసరాలు కానీ సప్లై చేస్తున్నాం. అలాగే ఏ అవసరాలు వచ్చినా కూడా ముందర కూడా వీళ్ళని చూసుకోవడానికి రెడ్ క్రాస్ సంస్థ అందరూ కూడా అవైలబుల్ గా ఉంటారండి. సో అలాగే దీంతో పాటు వీళ్ళు ఇంకా వచ్చేసి ముప్పై మందికి పిల్లలకి, అంటే ఎవరైతే చదువుకోవడానికి వెళ్తున్నారో ముప్పై మంది పిల్లల్ని వీళ్ళు ఐడెంటిఫై చేశారు. సో వాళ్ళందరికీ కూడా వీళ్ళు సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ health care regular Red Cross చేసే సంస్థ ఏదైతే చేస్తుందో దాని మీద హెల్త్ కేర్ సిస్టమ్, వాళ్ళకి రెగ్యులర్ వైద్య సదుపాయాలు కానీ మిగతా ఏమన్నా కూడా వీళ్ళందరూ చూసుకోవడం జరుగుతుందండి. దాంతో పాటు ఇంకే అవసరాలు ఉన్నా కూడా ఈ రెడ్ క్రాస్ సంస్థ చూసుకోవడం జరుగుతుంది. Thank you. Tailoring అంటే స్కిల్ డెవలప్మెంట్ దాని మీద కూడా టైలరింగ్ చేసి స్కిల్ వాళ్ళకు స్కిల్ అని నేర్పించడం, ఆ స్కిల్ నేర్పించడం ద్వారా వాళ్ళకి చూపించడం, ఇవన్నీ కూడా మన రెడ్ క్రాస్ సంస్థ ముందుండి నడిపిస్తుంది.
క్రాస్ సొసైటీ కావలి శాఖ రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు, ప్రాజెక్టులు blood bank, thalassemia day care centre, మరణానంతర సేవలు, యోగా సెంటరు, ఇలాంటి కార్యక్రమాలు ఒక పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయి. Junior red cross, youth red cross, ఇవన్నీ కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభించబోతున్నాం. వాటితో పాటుగా ఆర్డీఓ గారి యొక్క ఆదేశం మేరకు ప్రభుత్వ పథకం P four కింద ఒక మన ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో ఉండే హాస్టల్ని, కాంప్లెక్స్లో హాస్టల్ పూర్తిగా అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ట్యూషన్స్ నేర్పించడం, స్కిల్ డెవలప్ చేయడం, తర్వాత వాళ్ళకి ఆరోగ్యపరమైన క్యాంపులు నిర్వహించడం, తర్వాత వాళ్ళకి దోమలు అవి లేకుండా నెట్ బిగించేసాము. ఇంకా దానికి కొంత వైట్ వాషింగ్ ఇలాంటివన్నీ చేసేసి బాత్రూమ్స్ నీట్గా చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా ఆర్డీఓ గారు, రెడ్ క్రాస్ అధ్యక్షులు మన సన్ని వంశీకృష్ణ గారి ఆదేశం మేరకు మొన్న చెరువు కట్ట సంఘం గిరిజన కాలనీలో నలభై రెండు కుటుంబాలను గుర్తించి వాళ్ళని అడాప్ట్ చేసుకున్నాం. అందరికీ ధన సహాయం కానీ ఇలాంటివి కాకుండా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసేదానికోసంగా టైలరింగ్ కానీ ఇంకేదైనా కూడా నేర్చుకునేవి ఉంటే నర్సింగ్ అలాంటివి నేర్పించేదానికి కొంత ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఒక ముప్పై మంది విద్యార్థులకు స్కూల్కి వెళ్ళడానికి దూరం ఉంది కాబట్టి వాళ్ళకి సైకిళ్ళు ఇస్తున్నాం. ప్రతి నెల అక్కడ క్యాంప్స్ పెట్టబోతున్నాము. దాంతో పాటుగా ఈ నెల నుంచి ఒక ఐదుగురు ఒంటరి మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు లేరు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి నిత్యావసరాలు, బియ్యము నిత్యావసరాలు ప్రతి నెల ఇచ్చేదానికి నిశ్చయించుకున్న. ఈసారి దీనికంతా లీడ్ చేసేది మన junior red cross adviser Prasanna Kumar, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆ సబ్ కమిటీ అడ్వైజర్ జనిగర్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాలను చూస్తున్నారు. వీళ్ళకి ఈ రోజు దాత కూడా మనోహర్ గారు ఈ రోజు వాళ్ళకి ఇచ్చే బియ్యము, పళ్ళ సరుకులు, కూరగాయలు ఈ మూడు వాళ్ళు మనోహర్ గారు ఇచ్చారు. ప్రతి నెల ఎవరో ఒక దాత సహాయంతో వాళ్ళకి ఈ సమకూరుస్తాం. ఈ కుటుంబాలని అడాప్ట్ చేసుకుంటాం. వాళ్ళ యొక్క సమగ్రమైన అభివృద్ధి కొరకు రెడ్ క్రాస్ పనిచేస్తుంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.